కానీ ఇప్పటికీ కూడా చాలామంది హిందువులు క్రిస్టియన్ మతం తీసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. మతాలు ఈజీగా మారుతున్నారు. మతాన్ని మారటమే కాదు, మాకు హిందువుగా ఉన్నప్పుడు ఉన్న కష్టాల కంటే క్రిస్టియన్గా మారిన తర్వాత చాలా వరకు కష్టాలు తగ్గిపోయినాయి. మేము వన్స్ జీసస్ని నమ్మిన తర్వాత మేము భగవంతుని భక్తులం అయిపోయాం, ఆయన బిడ్డలం అయిపోయాం అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికీ ఇప్పటికీ ఏం చెప్తారు అంటే క్రిస్టియన్లో పుట్టిన వాళ్ళు చెప్పడం కాదు, హిందువుల్లో, హిందూ మతంలో
ఇప్పుడు అసలు క్రిస్టియన్ అసలు ఇక్కడ క్రిస్టియన్స్ లేరని చెప్తుంటే
అలా మారిన వాళ్ళని గొర్రెలు అంటున్నారు మీరు.
నేనంటలే, వాళ్ళే కాదు.
ఓకే
గూగుల్ తల్లిని అడుగు, గూగుల్ తల్లిని అడిగమ్మా, how many times Bible call the word goat అనుకొట్టు, నూట ముప్పై నాలుగు సార్లు వస్తుంది. అదేందా? ఇప్పుడు నేను యాంకర్, నీ పేరు మర్చిపోయానమ్మా, నేను సువర్ణలక్ష్మి మర్చిపోయాను. బాబు ఆ యాంకర్ పేరు, ఆ యాంకర్ని పిలవండి అన్నాను, అనొచ్చా అనకూడదా?
అనొచ్చు.
Anchor is not a bad word, so గొర్రె also is not bad word.
Yes. అసలు ఈ గొర్రె అనే పదాన్ని మీరు ఎలా తెచ్చారు?
నేను తేలే చచ్చా, వాళ్ళు తెచ్చారమ్మా, నువ్వు బలిదాన్ని నన్ను ఎందుకు మధ్యలో తీసుకొస్తే?
అంటే మీరు వాళ్ళని ఏంటంటే ఏంటి గొర్రె అనే పదమా?
మన వలన ఫేమస్ అయింది అంతే, మన వలన ఫేమస్ అయింది. నల్లట్ట బుక్కు, గొర్రెలు, ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు, వీళ్ళంతా మనకే పుట్టారు.
నల్లట్ట బుక్.
ఇవన్నీ మనము తెలుగు నేలకి ఇచ్చినటువంటి గిఫ్ట్లు, అది వేరే కథ. విషయం ఏంటంటే గొర్రె అంటే అర్థం ఏంటన్నా, బుర్రలైంది. ఓ గొర్రె అలా వెళ్ళింది అనుకో, మిగిలిన గొర్రెలు ఏం చేయాలి?
వంద గొర్రెలు వెనక వెనకాల.
బుర్ర ఉండవు కదా.
ఆహా, అందుకని
ఈ బుర్రలేని గొర్రెలు ఇవి అని నిజం చెప్పమ్మా. ఈవిడ హిందూగా ఉన్నప్పుడు చక్కగా కట్టుబొట్టు పొద్దున్న స్నానం ఉండేది. ఇప్పుడు స్నానంలే, ఏసే నా మొగుడు ఏసే నా ప్రియుడు అంటది. మళ్ళీ కాసేపటికి బిడ్డ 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 స్టైలు మారింది, నా నడక మా ఏంటిది? వాళ్ళంతా మన తల్లులే. ఇప్పుడు రాకాసి బల్లులే ఇలా ఎందుకు తయారవ్వాలి? వాతావరణం పాడు చేయడానికి. పోనీ అక్కడ ఏమన్నా ఉంటే చెప్పమని, మనం కూడా వెళ్ళిపోదాం. బుర్ర లేనోడే క్రిస్టియన్ అవుతాడు,
మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా? మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా? మీ దేవుడి పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? మీ దేవుడి పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా? భారతదేశంలో మీ దేవుడికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? మీ పుస్ మీ పుస్తకంలో మీ పేరు, మీ అమ్మా నాన్నగారి పేర్లు ఉన్నాయా?
దారం కూడా లేదు.
మీ పుస్తకంలో ఒక మంచి అమ్మను చూపించగలరా? ఇవే క్వశ్చన్స్ని మనల్ని తిరిగి హిందువుల కింద
అడిగితే కొత్త చెప్పులు కొనుక్కున్నాను, అడగకూడదు. ఎందుకు అడగకూడదు చెప్పు? ఎందుకు అడగకూడదు చెప్పు? ఇప్పుడు ఎవరో ఒక ఆయన అక్కడ షాప్ పెట్టుకున్నాడు నాన్న, బంగారం షాపో లేకపోతే ఇంకో షాపు పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆయన బోర్డు పెట్టాడు, కొంటావా కొనవా నీ ఇష్టం. నువ్వు వచ్చే దారిలో విజేత సూపర్ మార్కెట్ ఇంకా ఏవో ఉన్నాయి, నిన్నేమైనా పిలిచారా వాళ్ళు? ఏ రండి రండి విజేత సూపర్ మార్కెట్ రండి పిలిచారా? రిలయన్స్ వాళ్ళు ఎవరైనా పిలిచారా?
లేదు.
కానీ మీ ఇంటికి వచ్చి ఏమండి అని తలుపు కొట్టి ఇది కొనుక్కోండి కొనుక్కోండి ప్లాస్టిక్ సామాన్లను దొబ్బారనుకో, నువ్వేం చేస్తావు? రియాక్ట్ అవుతావా? అవునా?
రియాక్ట్ అవుతుంది
అదే మేము చేసేది ఇప్పుడు, రియాక్టే అవుతున్నాం అంతే.
కాదు. ఇప్పుడు మిమ్మల్ని అంతే
మన మన అడగకూడదమ్మా, ఈ భూమి మీద ఎవడు హిందువులు క్వశ్చన్లు అడగకూడదు, అడిగే హక్కు లేదు. ఎందుకని మనం ఎవరైనా అడుక్కోగా మతం మారమని. ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, నువ్వు అయోధ్య వెళ్ళావా?
వెళ్ళలేదు.
కాశీ వెళ్ళావా?
ఆహా, కాశీ తిరుమల వెళ్ళా, శ్రీశైలం వెళ్ళా, అన్నవరం కూడా వెళ్ళా.
తిరుమల వెళ్ళావా? శ్రీశైలం వెళ్ళావా? అన్నవరం వెళ్ళావా? ఓకే. ఇప్పుడు అన్నవరంలో సత్యనారాయణ స్వామి, శ్రీశైలంలో మల్లన్న, తిరుపతిలో వెంకన్న, ఇలా కనకదుర్గమ్మ, ఈ దేవుళ్ళని మనం అంతా మొక్కుతాం. వీళ్ళని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్పగలవా? ఇతరులు నమ్మ నా నమ్మ నేను నమ్మిన దైవాన్ని చెప్పగలం మనం.
అవును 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 అవును
నేను కూడా చెప్తాను, నువ్వు చెప్తావు, అందరూ.
అవును.
ఎనీ హిందూ can say, మా కిరణ్ అయినా రాజ్ కుమార్ అయినా ఎవరైనా చెప్తారు, నేను నమ్మిన దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, వాళ్ళ ఇష్టం అండి, ఎవరిష్టం వాళ్ళదే అంటాం. ఈ మాట ఒకసారి చెప్పమను మసీదులో, ఈ మాట ఒకసారి చర్చిలో చెప్పమను. పోనీ కావాలి నీకు ఫోన్ చేస్తాను ఎవరికి, గొర్రెకి.
గొర్రె గొర్రెకి
గొర్రెకి నిన్న కూడా గొర్రెకి ఫోన్ చేశాను.
కాదు గురూజీ, మీరు ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నారు కదా, బెదిరింపు కాల్స్ రావడం కానీ మెసేజెస్ రావడం కానీ తిట్టడం కానీ
మెసేజ్లు భలే బాగా వస్తాయి నాన్న, వింటావా?
భలే బాగా వస్తాయా?
భలే మామూలుగా తిట్టరు. రే రాధ మనోహర్, నువ్వు నరకంలో పడి నిన్ను ముక్కలు చేసి నిన్ను కాల్చేస్తున్నప్పుడు, నిన్ను వేపేసేటప్పుడు అప్పుడు రా మా దేవుడు ఎంత దయమయుడో తెలుస్తుంది అంటది పిచ్చిది. మస్కట్ నుంచి ఒక బుర్రైన ఆడగొర్రె.
మీకు పెడుతున్నారా మెసేజ్లు?
నీకు వినిపించనా?
వినిపించండి.
వినిపిస్తాను. ఈ లోపులో మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అన్నావు కదా, చర్చ్ ఫర్ సేల్ అని ఒకసారి నెట్లో కొట్టు.
అవును. Search for sale.
Church for sale
Okay, ఏమైనా వస్తే చూపించండి.
చూడు, ఓ లక్షలు వచ్చేసినాయి. ఈ చర్చిలన్నీ అమ్మేస్తున్నారు. ఎన్ని చర్చిలు అమ్ముతున్నారు? లక్ష చర్చిలు రెడీగా ఉన్నాయి. ఎన్ని?
లక్ష.
లక్ష చర్చిలు రెడీగా ఉన్నాయి అమ్మేయడానికి. ఎక్కడ? మన దేశంలో కాదు. ఎందుకు అమ్మేస్తున్నారు చెప్పు ఇప్పుడు? ఎందుకు అమ్మేస్తున్నారు? అక్కడ ఎవరు రావట్లేదు. మొన్న ఈ మధ్య
చర్చికి ఎవరు రావట్లేదు.
అక్కడ ఈ మధ్య మన ఆయన పేరేమిటి, గణపతి సత్యనారాయణ స్వామీజీ, ఆయన ఒక చర్చి కొని దాన్ని కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్గా మార్చారు. చూడండి, ఇన్ని చర్చిలు, లక్ష చర్చిలు రెడీగా ఉన్నాను, మంచి శుభ్రంగా ఉన్న చర్చిలు, ఎవడు రావట్లే. తెలుగులో కూడా ఇన్ఫర్మేషన్ ఉంది ఏ చర్చ్. అలాగే నా ఫాలోయర్ ఒకడు నెదర్లాండ్లో ఉన్నాడు. కృష్ణాష్టమి నన్ను పోయిన సంవత్సరం పిలిచాడు. సరే, అక్కడ అకామిడేషన్ అది అది కుదరలేదు మాకు వెళ్ళడానికి. సో ఇక్కడ కూడా గత ప్రభుత్వం నా మీద కేసు అది పెట్టడం, సో దాని కారణాల చేత వెళ్ళడం అవ్వలేదు. ఇంతకీ ఎక్కడ సెలబ్రేట్ చేశారు కృష్ణాష్టమి అడుగు?
ఎక్కడ సెలబ్రేట్ చేశారు?
చర్చిలో. ఇప్పుడు ఏ ఫంక్షన్ చర్చిలోనే చేస్తాం. వాడు చెప్పడం వాడి భాషలో, మేము ఏ ఫంక్షన్ చర్చిలోనే చేస్తాం, ఎందుకంటే అది తక్కువ రేటుకి వస్తుంది మాకు. పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకుంటే బోల్డు డబ్బులు అవుతాయి, ఖాళీగా ఉంటాయి, అందుకని అక్కడే చేస్తాం. అలాగే మా ఓడు ఒకడు భజన బృందం పెట్టాడు, నామహట్ట అంటాంలే బెంగాలీ భాషలో, ఇస్కాన్ నామహట్ట అని. అంటే అక్కడ భక్తులకి భజన ఎలా చేయాలో నేర్పిస్తారు. ఆ నేర్పించే ప్లేసు చర్చి పైన అద్దెకి తీసుకున్నాడు.
అర్థమైందమ్మా? కింద బారు నాన్న, మధ్యలో చర్చి, పైనేమో నా భజన.
అర్థమైంది. అర్థమైంది గురుగారు. అర్థమైంది.
చర్చి అంటే బిజినెస్ నాన్న, వ్యాపారం.
హ్మ్.
సో ఇక్కడ గుడిలో ఏముంది?
హ్మ్.
భక్తి, ఆధ్యాత్మికత.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవడైనా నిన్ను డబ్బులు అడగడు, నిన్ను ఎవడు క్యాస్ట్ అడగడు, అమ్మ ఏ గోత్రం అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ఎక్కడన్నా చర్చ్ చర్చ్ ఫర్ సేల్ ఉంటుంది కానీ టెంపుల్ ఫర్ సేల్ ఉంటుందా?
హ్మ్. లేదు.
మరి అందుకనే అన్నీ ఒకటంటే మండుద్ది. ఇందాకేమన్నావు, ఆ తిట్రా అని బెదిరింపులు రావన్నా కదా.
ఆ!
అసలు వీళ్ళు ఎంత దిగజారిపోతారంటే, గోదావరి అంటే తెలుసు కదమ్మా, వెళ్ళావు కదా రాజమండ్రి అవిను.
హ్మ్. హ్మ్.
ఏ గోదావరి అంటే నీకేం గుర్తు రావాలి? గోదావరి అంటే నీకు గుర్తు రావాల్సింది ఓ మర్యాద, అవునా?
హ్మ్. హ్మ్.
గోదావరి అంటే మర్యాద నాన్న, గోదావరి అంటే ప్రేమ.
అవును.
యాండి కాఫీలు తాగారా, టీలు తాగారా, ఇది కదా.
అవును. ఆప్యాయంగా మాట్లా హ్మ్.
ఆ గోదావరిలో పుట్టిన గొర్రె, ఆడగొర్రె ఏమంటుంది చూడు, ఆయన రాకపోతే
యేసు ప్రభు గారిని కానీ మరియమ్మ గారిని కానీ ఇంకొకసారి నువ్వు కానీ అంటే కనుక సాకిచ్చుకుని
వినపడుతుందా? మళ్ళీ వినే, మొదటి నుంచి విను, సెల్ దగ్గర పెట్టుకో.
యేసు ప్రభు గారిని కానీ మరియమ్మ గారిని కానీ ఇంకొకసారి నువ్వు కానీ అంటే కనుక సాకిచ్చుకుని పీక్కోసేతాను నాకు గోసే నిన్ను, అర్థమవుతుందా?
ఏ దేంతో పీక్కోసేద్ది? చాకుచ్చిన పీక కోసేద్ది.
నాకు
సాకిచ్చినా పోతాను రా నిన్ను పీక.
that is Godavari గొర్రె.
పనికి మాలోడా, పనికి మాల ఎదవా, పోరంబోకు ఎదవా.
ప్రేమ మతం కదమ్మా. ఒక ఆడది, ఒక ఒక స్త్రీ చాలే, ఇంకేదో వారికి పెట్టింది అక్కడ అమ్మ శాంపిల్ పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి అలాగా.
ఆ!
నేను బాధపడేది ఏంటంటే ఓ మతం మనుషుల్ని కలపాలి.
హ్మ్.
ఇంకొక ఆవిడ పేరు జానకి.
హ్మ్.
అమ్మ మీ అమ్మ నాన్న పేరు ఏంటి, మీ పేరు ఏంటి అన్న.
హ్మ్. హ్మ్.
నా పేరు ఎందుకురా? సో వీళ్ళంతా మనోళ్ళు కదా, మన బంధువులు కదమ్మా.
హ్మ్.
సో అందువల్ల దిగజార్చేటువంటి ఎడారి మతాలు నేను వ్యతిరేకిస్తా.
ఓకే.
అది.